Hi to all, very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఇది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. షఫల్ చేయడం వల్ల ఏ కార్డు వస్తుందో కూడా మనకి కూడా తెలియదండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్అతనికి సంబంధించిన వారుమీపైనారహస్యంగా పన్నాగాలు పన్నుతున్నారు. మీరు తస్మాత్ జాగ్రత్త సుమి. కార్డ్స్ అయితే నేను షఫల్ చేశానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First one ఏమో three of wands, second one ఏమో కింగ్ ఆఫ్ పెంటికల్, థర్డ్ ఏమో నైన్ ఆఫ్ సోర్స్, ఫోర్త్ ఏమో సెవెన్ ఆఫ్ కప్స్, ఫిఫ్త్ ఏమో టూ ఆఫ్ వ్యాండ్స్, సిక్స్త్ ఏమో క్వీన్ ఆఫ్ కప్స్, సెవెంత్ ఏమో స్టార్ కార్డ్, ఎయిత్ ఏమో the moon, ninth ఏమో the hanged man, tenth one ఏమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. మీ యొక్క పర్సన్ అయితే చాలా అడిక్షన్స్కి అయితే అలవాటు పడిపోయి ఉన్నారండి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. తన వల్ల మీరు చాలా లైఫ్ అయితే మిస్ చేసుకున్నారు. అంటే అన్నీ కోల్పోయారు మీరు, సకలం అనేది కోల్పోవడం అనేది జరిగింది. కలెక్టివ్ అయితే మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా హరాస్మెంట్ అనేది చేసేసి మీ యొక్క జీవితంలో సంతోషం అనేది లేకుండా చేసేసి ఎన్నో నిద్రలేని రాత్రులు మీకైతే మీ పర్సన్ మిగిల్చడం అనేది జరిగింది. వారు ఇంకా కూడా మీ పైన చాలా కుట్రలు అయితే చేస్తూ ఉన్నారండి. అతను ఒక్కరే కాకుండా తనకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్, తన యొక్క ఫ్రెండ్స్ ద్వారా కూడా తను మీకు ఎలాగనంటే మీ వెనకాల చాలా రహస్యంగా కుట్రలు అయితే పన్నుతూ ఉన్నారు. మీరు ఇప్పుడు తనకి ఎలా అంటే మీ లైఫ్లో మీరు ఉన్నా కానీ మీరు హ్యాపీగా ఉన్నారు, అది తను తట్టుకోలేకపోతూ ఉన్నారు. తనకి చాలా బర్డెన్గా అయితే ఉంది మీ పర్సన్కి. తన ట్రూ కలర్స్ అన్నీ మీరు వారి యొక్క ముందు చెప్పడం ద్వారా వారు ఎలా చెప్తున్నారంటే తన చుట్టూతల ఉన్న వాళ్ళు మీ పైన నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారనమాట. నువ్వు లేకున్నా మీ యొక్క పర్సన్ హ్యాపీగా ఉంది, ఒక స్టార్ లాగా ఉంది, బ్రైట్గా ఉంది, నువ్వు చూసావా తనను అందరిలో నిందించి అవమానించి, అంటే మీరు తను చేసిన దానికి మీరు నిందించారండి, తను తప్పు చేశారు, మీరు కలెక్టివ్ అయితే నిందించడం అనేది జరిగింది. అది తన వైపునున్న వాళ్ళకు ఆ డెవిలిష్ పీపుల్కి నచ్చడం లేదన్నమాట. నచ్చకపోవడం వల్ల మిమ్మల్ని ఏం చేస్తూ ఉన్నారంటే డౌన్ఫాల్ చేయాలనేసి మీ వెనకాల మీ యొక్క పర్సన్ తోటి ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా చాలా కన్నింగ్ ఉమెన్ అన్నమాట. అంటే మీ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆ థర్డ్ పార్టీ తెలుసు. మీరు గొడవ పడ్డారండి, గొడవ పడడం వల్ల వారు ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారంటే మీ పైన కుట్రలు అనేటివి చేస్తూ ఉన్నారు. అవి ఎలా మిమ్మల్ని ఇంకా బాధించాలి, మిమ్మల్ని మీ అంటే ఇప్పుడు ఉన్న మీరు ఇప్పుడు అన్నీ కోల్పోయారండి. మీరు ఆల్రెడీ ఎలా అంటే అది ఉండి లేనట్టుగానే ఉంటున్నారు దేంట్లోనైనా. కానీ అలా ఉన్నా కూడా మీరు వారికి ఎలా కనబడుతున్నారంటే ఒక సింహం మాదిరిగా కనబడుతున్నారు. వాళ్ళపైన ఎప్పుడు ఏ రకంగా మీరే దాడి చేస్తారు అనేలాగా వారు ఫీల్ అవుతూ ఉన్నారు. మీ లైఫ్లో ఉన్న ఈ ఈ కొంచెం పాటి సంతోషాన్ని కూడా వాళ్ళు మిగుల్చొద్దు అని వాళ్ళు చెప్తూ ఉన్నారన్నమాట మీ యొక్క పర్సన్కి. వారు వారు టాక్సిక్ పీపులే, మీ పర్సన్ కూడా టాక్సిక్. అంటే ఎవరు చెప్పుడు మాటలు వినొద్దు కదా. చెప్పుడు మాటలు వింటే రిలేషన్ అనేది ఎండ్ అవుతుంది, బ్రేక్ అయిపోతుంది. ఎవరు మన వాళ్ళు, ఎవరు నిజాయితీ పరులు అనేది తెలుసుకోవాలి. మీ యొక్క పర్సన్ తెలుసుకోకుండా మిమ్మల్ని చాలా హరాస్మెంట్ చేసేసి వారికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి మిమ్మల్ని ప్రతిదానికి నిందించుకుంటూ కొట్టడం, తిట్టడం, హరాస్మెంట్ చేయడం అయితే జరిగింది. మీ పైన మీ పర్సన్ చాలాసార్లు అయితే అటాక్ చేశారండి. అది ఆడవారైనా మగవారైనా ఎవరైనా కూడా.
మిమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేసి వారినే మీరు మీరు చేస్తున్నారు అనేలాగు చూపెట్టడం అయితే జరిగింది. బట్ మీరు తన పైన తన యొక్క ట్రూ కలర్స్ అన్నీ బయట పెట్టారు. అది ఇప్పుడు తను తట్టుకోలేకపోతూ ఉన్నారు. తనని చీటర్ అని తన సరౌండింగ్స్లో అనుకుంటూ ఉన్నారనమాట. డబ్బు పర్సన్ అని అనుకుంటూ ఉన్నారు. డబ్బుకు అంటే డబ్బు ఇస్తే ఈ పర్సన్ ఎందుకైనా దిగజారుతాడు, దిగజారుతుంది మీ యొక్క పర్సన్ అని మీరు ప్రూవ్ చేశారు. అది మీ యొక్క పర్సన్కి నచ్చడం లేదు. నువ్వు నన్ను ఇలా చేసి నువ్వు సైడ్ అయిపోతావా, నువ్వు ఇంత హ్యాపీగా ఉంటావు, నువ్వు మంచి పర్సన్, మేము చెడ్డ పర్సన్, మా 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 జోలికి వచ్చేసి మా ట్రూ కలర్స్ మొత్తం బయట పెడతావా, నీ మీ నీ గురించి నేను ఎలా చేయాలో అలా చేసేస్తాం ఆగండి అని మీ పైన అయితే వాళ్ళు రివెంజ్ తీర్చుకోవడానికైతే సిద్ధంగా ఉన్నారండి. మిమ్మల్ని ఏం చేసి మళ్ళీ వారి బుట్టలో వేయాలి, మళ్ళీ ఏం చేస్తే మీరు వారి బుట్టలో పడతారు, మీరు వెయిటింగ్ మోడ్లో ఉన్నారని వారికి తెలుసా అండి. మీ యొక్క పర్సన్కి మీరు వెయిటింగ్ మోడ్లో ఉన్నారు, బట్ వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ తనని నమ్మడం లేదు, మీరు తనని బిలీవ్ చేయడం లేదు, తనని చేజింగ్ చేయడం లేదు, తనని పట్టించుకోవడం లేదు. నీ కర్మ నువ్వు ఏగ ఎలాగైనా అనుభవించు అనేలాగా మీరైతే ఉన్నారు. అలా ఉండడం కూడా తనకి నచ్చడం లేదనమాట. మీ లైఫ్లో మీ పెదవుల పైన చిరునవ్వు కనబడద్దు మీ యొక్క పర్సన్కి. మీరు ఎప్పుడు ఏడ్చుకుంటూ దిగాలుగా, అంటే ఒక ఎలాగంటే భర్త చనిపోతే ఒక విడో స్త్రీ ఎలా ఉంటుందో, లేదంటే ఒక భార్యను అమితంగా ప్రేమించే భర్త మిస్ అయిపోతే ఆవిడ చాలా ఫీల్ అవుతుందండి. మంచివాడైతే, చెడ్డవాడైతే అంతగా ఫీల్ కాదు. అలా మీరైతే ఫీల్ అవుతూ ఉన్నారనమాట. భర్త భర్త అయితే భార్యలు, భార్యలు అయితే భర్తలు ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. లవర్స్ అయినంటే ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మీ యొక్క ఫ్రెండ్స్ ద్వారా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేసి మీ మీ లైఫ్లోకి ఎంట్రీ కావాలని చూస్తూ ఉన్నారు. లవర్స్ అయినా కూడా ఎవరైనా కూడా, మ్యారేజ్ అయిన వాళ్ళైనా కాని వాళ్ళైనా మీ యొక్క కన్నింగ్ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే ఎంట్రీ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీరు వారిని ఫర్గివ్ చేయరని వాళ్ళకి తెలుసు. మీరు వారిని క్షమించరు. వారు చేసిన దానికి మీరు క్షమించేసి వాళ్ళని మళ్ళీ మీ లైఫ్లోకి అయితే ఇన్వైట్ చేయరు. కానీ మీరు హ్యాపీగా ఉండడం వారు తట్టుకోలేకపోతూ ఉన్నారు. వారు ఇప్పుడు ఎలా అంటే చాలా రూడ్గా ఉన్నారండి. మీ పైన కోపంగా, తీవ్రమైన కోపం అనేది ఉంది ఉంది కానీ వాళ్ళు ఏం చేయని సిచ్యువేషన్లో ఉన్నారు. థింక్ చేస్తాను మీ గురించి వాళ్ళు థింక్ చేస్తున్నారు. తన వెనకాల ఉన్న థర్డ్ పార్టీస్ కూడా థింక్ చేయడం అయితే జరుగుతుంది. నువ్వు లేకున్నా కానీ మీ పార్ట్నర్ హ్యాపీగానే ఉంది కదా మీ పర్సన్ అనడం, మీ వెనకాల అన్ని చాలా గ్యాసిప్స్ మాటలు చెప్పడము. వారు మీ యొక్క పర్సన్ ఎలా ప్లాన్ చేశారంటే మీకు ఏదైనా హాని తన పెట్ట తలపెట్టాలనంటే తనకి ఎవరైతే పడరో వాళ్ళతోటి మీకు మీకు ఎవరైతే ఫేవరబుల్గా ఉంటారు అని ఒకటి క్రియేట్ చేస్తారండి మీ యొక్క పర్సను. మీరు ఎవరితోటో ఒకరితోటి మామూలుగా మీకు మీ రిలేషన్స్లోనో లేదంటే మీ ఫ్రెండ్స్లోనో మీరు కామన్గా కొంచెం క్లోజ్నెస్ తోటి ఉండి ఉంటారు. వారికి మీకు మీ పర్సన్ ఇల్లీగల్ అఫైర్స్ అంటే మీకు వారికి ఎలాంటి సంబంధం ఉండదు. మీరు ఒక ప్రాంతంలో వారొక ప్రాంతంలో ఉంటారు. మీకు వారికి చాలా డిస్టెన్స్ ఉంటుంది. మీ లైఫ్ మీది, వారి లైఫ్ వారిది. కానీ మీ యొక్క పర్సన్ ఏంటంటే గేమ్స్ ఆడడానికి, మైండ్ గేమ్లు షో అప్ చేయడానికి ఆగో వాళ్ళతోటి వీళ్ళతోటి అని మీ పైన నెట్టేసి గ్యాసిప్స్ అనేటివి చెప్పేసుకుంటూ తన జీవితం గడుపుకోవడానికి, తన లైఫ్ తన థర్డ్ పార్టీతోటి ఎంటర్టైన్మెంట్ చేయడానికి మిమ్మల్ని ఏం చేయాలా అని పగబట్టేసి మీ యొక్క పర్సన్ అయితే మిమ్మల్ని నిందించడం అయితే జరిగింది. మీకు అన్ని డోర్లు డోర్లు అనేటివి నేను క్లోజ్ చేశాను. నీ లైఫ్ మళ్ళీ నేను డోర్ ఓపెన్ చేస్తేనే కావాలి. నువ్వు నన్ను నిందిస్తావా? నేను చేసినట్టు నువ్వు, నేను ఎలా చేసినా నువ్వు పడి ఉండాలి అంతే. నేను పెడితే తినాలి, నేను కొడితే పడాలి, నా లైఫ్లో ఉండమంటే ఉండాలి, వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి. నువ్వు నా ఓన్ ప్రాపర్టీ. అంటే మీ యొక్క పర్సన్ మిమ్మల్ని ఎలా అంటే తను కొనుగోలు చేసిన వస్తువులాగా మిమ్మల్ని భావిస్తారన్నమాట. తన అవసరం అంటే మన వస్తువుని ఏదైనా కొనుగోలు చేస్తే దాన్ని ఎలా యూజ్ చేసుకుంటాం, దాని అవసరం మనకున్నంత వరకే యూజ్ చేసుకుంటాం, తీసి బయటనే పడేస్తాం. మిమ్మల్ని కూడా మీ యొక్క పర్సన్ అలా చేయడం అంటే నాకు third parties very most important. నువ్వు నా లైఫ్లో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, బట్ నాకు థర్డ్ పార్టీస్ తోటే నా లైఫ్ జర్నీ అనేది ట్రావెల్ అవుతూ ఉంటుంది అని మీ పర్సన్ అంటారనమాట. మీరు తను ఇలా కాదు అలా కాదు అని మీరు చాలాసార్లు చెప్పి తనతోటి ఫైట్ చేశారండి. మీ ఫైట్ అంతా కూడా తను ఎలా చేశారంటే బూడిదలో పోసిన పన్నీరు. మీ ఎమోషన్స్కి వాల్యూ లేదు, మీరు చెప్పిన మాటకు వాల్యూ లేదు, మీకు వాల్యూ లేకుండా చేశారు. మీరు వెక్స్ అయిపోయి వెక్స్ అయిపోయి తన యొక్క ట్రూ కలర్స్ బయట పెట్టేసి మీరైతే పక్కకి వెళ్ళిపోయారు. అది కూడా తను తట్టుకోలేకపోతూ ఉన్నారనమాట. మీకు ఇప్పుడు సొసైటీలో అయితే చాలా వాల్యూ ఉందండి. మీకు వ్యూవర్స్కి, కలెక్టివ్కి మిమ్మల్ని చూసినా కూడా మీ యొక్క పర్సన్ మీ పర్సన్ వల్ల మీరు పడ్డ బాధ అనేది అందరికీ తెలుసు. మీ పెదవుల పైన చిరునవ్వు చూసిన ఎవరైనా పాపం మాగో కనీసము ఇలా ఇలా లోపల బాధ అంతా దాచుకొని కూడా ఎలా నవ్వుతుంది చూడు, ఎలా నవ్వుతున్నారు చూడండి అని మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారనమాట. మీకు ఇతరుల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చేది తన కథ థర్డ్ పార్టీస్ చెప్తూ ఉన్నారనమాట. మీ వెనకాల మీతోటి ఎవరైనా మాట్లాడినా, మీరు ఎక్కడికైనా వెళ్ళినా మీ గురించి తనకు చెప్పే వాళ్ళను తను క్రియేట్ చేసి పెట్టుకున్నారనమాట. మీ యొక్క అణు అణువు, మీ యొక్క పిన్ టు పిన్ అంటారు కదా, ఆ పిన్ టు పిన్ నాకు తెలుస్తుందని అలాగనమాట. మీ యొక్క పర్సన్ మీ గురించి అయితే అలా స్టాక్ చేస్తూ ఉన్నారు. మీకు ఏదైనా టైం వస్తే కీడు చేయడానికి కూడా వెనకాడట్లేదు అన్నమాట. అంటే వెనకాల ఉండి గోతులు తవ్వుతారు అని అంటే మీకు సంబంధించిన వాళ్ళతోటి చేయడానికైనా తను వేరే బయటి వాళ్ళ నుంచి చేయింపియడానికి కూడా తనైతే పన్నాగాలైతే పన్నుతూ ఉన్నారు. ఒక స్నీక్ ఎనర్జీ తోటి అయితే వారు ఉన్నారండి. చాలా ఎలాగనంటే తను ఇప్పుడు ఎలా ఫీల్ అవుతూ ఉన్నాడంటే, నేను లేకున్నా నువ్వు ఎలాగ హ్యాపీగా ఉంటావు, నువ్వు అలా ఉండొద్దు, నువ్వు ఎప్పుడు బాధపడుతూ ఏడ్చుకుంటూ ఉండాలా అని మీ యొక్క పర్సన్ యొక్క ఫీలింగు. తన వల్ల మీరు డిప్రెషన్ స్టేట్, నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపారండి మీ యొక్క పర్సన్ వల్ల, తనకున్న అడిక్షన్స్ వల్ల. కానీ మీరు ఇప్పుడు ఎలా రియలైజ్ అయ్యారంటే, తను చెడ్డవాడైనంత మాత్రాన నేను కారు కదా అనేలాగో మీకు మీరు రియలైజ్ అవ్వుకుంటూ మిమ్మల్ని మీరు మోటివేషన్ చేసుకుంటూ మీరు ఒక డివోషనల్గా కొన్ని మోటివేషనల్ స్పీచ్ స్పీచెస్ ఉంటాయి కదా, అవి వినుకుంటూ, ఇలాంటి టారో రీడింగ్స్ వినుకుంటూ మిమ్మల్ని మీరు గైడ్ చేసుకుంటూ, అంటే మీరు ఎలాగంటే ఈరోజు గడిచిపోయింది, ఈరోజు గతం గత, ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు, ఫ్యూచర్ కోసం ప్రణాళికలు వేసుకోవాలి అనేలాగా మిమ్మల్ని మీరు మోటివేషనల్ చేసుకుంటూ సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీ లైఫ్లో మీరైతే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారండి. అది తనకి నచ్చడం లేదు. తను మళ్ళీ మీతో అంటే తన లైఫ్లో మీ లైఫ్లో అలజడులు సృష్టించాలి, గొడవలు అనేటివి క్రియేట్ చేయాలి, మీ మిమ్మల్ని ఎలా చేస్తే మీరు తన కంట్రోల్లోకి వస్తారు, ఎవరిని ఇన్వాల్వ్మెంట్ చేస్తే అని కూడా మీ యొక్క పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఈ ఏ విధంగా ట్యూన్ చేస్తే మీరు తన లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారని కూడా వారైతే థింక్ చేస్తూ ఉన్నారండి. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. మీరు ఇప్పుడు ఎలా ఉన్నారంటే చాలా యాటిట్యూడ్ చూపిస్తున్నారు. తను మీకు ఏదైనా ప్రపోజల్స్ లేదంటే ఇతరుల ద్వారా మీకు ఆఫర్స్ అనేటివి ఇస్తూ ఉన్నారు, బట్ పట్టించుకోవడం లేదు. తన యొక్క నేచరు, తను టచ్ మీ not లాగా చేసే ప్రవర్తన, మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ప్రతి ఒక్కటి కూడా మీకు ప్రతిదీ తనకు నచ్చినప్పుడు డోర్ ఓపెన్ చేయడం, వద్దు అనుకున్నప్పుడు డోరు క్లోజ్ చేసుకోవడం, ఇవన్నీ మీకు తను చేసి చూపెట్టారు కాబట్టి మీరు మీ లైఫ్లో మీరు ఉంటూ ఉన్నారు. నువ్వు కంప్లీట్గా నా లైఫ్లోకి వచ్చినప్పుడే నేను చూసుకుంటాను అనేలాగు మీరు అనుకుంటూ ఉన్నారు. మీ వెనకాల నేను థర్డ్ పార్టీతోటి ఎంజాయ్ చేస్తా, థర్డ్ పార్టీకే నేను ఆప్షన్స్ ఇస్తా, థర్డ్ పార్టీ నా లైఫ్ అనుకున్నా కూడా మీరు పట్టించుకోవట్లేదు అనమాట. మీ పర్సన్ ఉన్నా లేకున్నా ఒకేలాగాని మీకు మీరైతే ధైర్యం తెచ్చుకొని అయితే ఉంటూ ఉన్నారు. మీ లైఫ్లో ఉన్న చీకటి మొత్తం ఏం చేస్తే వెళ్ళిపోతుంది అనేలాగే చూస్తూ ఉన్నారు. ఆల్రెడీ తన వల్ల మీకు స్పాయిల్ అయింది, కోలుకోలేని దెబ్బ అయితే కొట్టడ కొట్టి వెళ్ళారండి మీ యొక్క పర్సన్ మిమ్మల్ని.
అంటే మీకు అన్ని విధాలుగా లాస్ చేశారు, ఫైనాన్షియల్గా, మెంటల్గా, ఫిజికల్గా, ఆల్ టైప్స్. ఇంకా నా కోసం ఎదురు చూస్తూ ఉంటుందని కూడా తన యొక్క థింకింగ్, ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు కన్క్లూజన్ అనేది రావాలి కాబట్టి మీకు కంపల్సరీ మీరు తన కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మీకు ఏదో ఒకటి క్లారిఫై అనేది కావాలి కదా, అందుకోసం మీరైతే ఎదురు చూస్తూ ఉన్నారండి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయితే కొందరు ఎలా చూస్తూ ఉన్నారంటే, కిడ్స్ ఉంటారు కదా, వాళ్ళని చూపెట్టి బ్లాక్మెయిల్ చేయాలని చూస్తూ ఉన్నారండి. రకరకాల మీరు ఎలా థింక్ చేస్తూ ఉన్నారంటే, నా లైఫ్లో మొత్తము అన్ని కారు చిచ్చులు పెట్టేసి వెళ్ళిపోయినావు నువ్వు, నీ లైఫ్ చూసుకున్నావు, నేను ఎంతో పోరాడాను, ఇప్పుడు మళ్ళీ నువ్వు నా లైఫ్లోకి ఏం చేయడానికి వస్తున్నావు అని మీరైతే క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నారు. మీకు ఇప్పుడు తన యొక్క నేచర్ అనేది తెలిసేసరికి మీరు ఎవరిని కూడా నమ్మడం లేదు, మీకు ఎవరికి కూడా మీరు బిలీవ్ చేయడం లేదు, ఎవరిని ట్రస్ట్ చేయడం లేదు, మీకు హోప్ అనేది కోల్పోయారు. మీ లైఫ్లో మీరే ఉండదలుచుకున్నారు. మీ యొక్క పర్సన్ తోటి మీ రిలేషన్ ఎండ్ అయిన తర్వాత ఆఫ్టర్ నేను చూస్తాను అంటే తను మీకు కన్క్లూజన్ అనేది ఇవ్వాలి కదా, తను ఇవ్వట్లేదు, తను మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు. ఎందుకు అని అంటే తను ఎలా చూస్తున్నారంటే, మీరు ఉంటే తన లైఫ్లో ఉండాలి, లేదంటే అసలు మీరు డెస్ట్రాయ్ కావాలి టోటల్గా, ఉండొద్దు ఈ భూప్రపంచంలోనే అనేలాగా ఉన్నాయన్నమాట తన థాట్స్. మరి అంత అలాంటి పిచ్చి ఉన్నప్పుడు మరి మీతోటే మంచిగా ఉండొచ్చు కదా అని మీరు కూడా అనుకుంటూ ఉన్నారు. కాకపోతే ఇది తనకు ఒక కర్మబంధం అన్నమాట. మధ్యలో కర్మ వాళ్ళు తగిలేసరికి తన థాట్స్ అయితే రకరకాలుగా వస్తూ ఉన్నాయి. తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం ఉంది, వచ్చిన చాలా గొడవలు అయితే చేస్తారండి. తను ఇప్పుడు ఎలా ఉన్నారంటే, నాకు అన్నీ ఉన్నాయి సఫిషియెంట్గా, నేను ఒక సఫిషియంట్ పర్సన్ని, నేను ఒక రిచ్ పర్సన్ని, నాకు దగ్గర కారు, బంగ్లా, ఇల్లు, ఆస్తులు, భూములు అన్నీ ఉన్నాయి, నువ్వే నీకు తినాలనిపించక వెళ్ళిపోతూ ఉన్నావు అనేలాగు మీ యొక్క పర్సన్ అయితే బిహేవ్ చేస్తూ ఉన్నారండి. బట్ తను మీకు ఎప్పుడు కూడా ఏది పెట్టరు. తను ఇంకా చీటరు, ఒక దొంగ, రాబరీ చేసే ఒక దొంగ అన్నమాట అన్నమాట. ఎప్పుడు కూడా మీవన్నీ లాక్కొనే వెళ్తారు కానీ మీ లైఫ్లో ఏమీ కూడా మిగిల్చరు. మీరు తన ముందు కనీసం తిన్నా కూడా మిమ్మల్ని ఓర్వని మీ యొక్క పర్సన్ మెంటాలిటీ అలా ఉంటుంది. మీరు ఏది మాట్లాడినా తనకి వినసొంపుగా ఉండదు. మీరు రామ రామ అన్నా కానీ తనను తిడుతున్నట్టుగానే తనకు అనిపిస్తుంది అనమాట. అలాంటి మనస్తత్వం అనమాట. అసలు మిమ్మల్ని ఎందుకు హేట్ చేసుకుంటారో వారికే అర్థం కాదు. అలాంటి ఎనర్జీస్లో మీ యొక్క పర్సన్ అయితే ఉండడం జరిగింది. తను ఎందుకు అలా అయిపోయారంటే థర్డ్ పార్టీస్కి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం, అనవసరమైన వాళ్ళకి. సొంత వాళ్ళు సొంత వాళ్ళే అండి, పరాయి వాళ్ళు పరాయి వాళ్ళే. పరాయి వాళ్ళకి తీసుకొచ్చి ఇంట్లో అందలం వేసి కూర్చోబెట్టి ఇవ్వకూడని వాళ్ళకి ఎక్కువ వాల్యూ ఇచ్చిన, ఇవ్వాల్సిన వాళ్ళకి తక్కువ వాల్యూ ఇచ్చిన జీవితాలు అయితే ఇలాగే చిందరవందర అవుతాయండి. Long distance, no contact, messages, ఒకరికొకరు మొహం చూసుకోకపోవడం, ఈ ఈ గొడవలు చాలా దా ఎక్కడెక్కడికో దారి తీయడం, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ కావడం, ఇదంతా కూడా జరుగుతుంది. మీ యొక్క పర్సన్ యొక్క ఇమ్మెచ్యూరిటీ వల్లనే మీకైతే ఇదంతా కూడా జరిగిందండి. తను ఒక చీటర్ అండి. మీ లైఫ్ మొత్తం ఖాళీ చేసేసి వెళ్ళిపోయారు. మీరు ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకొని మళ్ళీ బ్రైట్గా అవుతూ ఉన్నారు. అలా కూడా మీరు కావద్దు, మీరు హ్యాపీగా ఉండొద్దు. మీ లైఫ్లో ఏదో హ్యాపీ కోణం అయితే చూసారండి వారు, అది తను తట్టుకోలేకపోతూ ఉన్నారు. దీనివల్ల మీరు హ్యాపీగా ఉంటే తనని ఏదో చేసేస్తారు అనేది తన యొక్క ఫీలింగ్ అండి. మీరు ఎప్పుడు ఏడ్చుకుంటూ ఉంటే తనకు ఆనందం అనమాట, ఒక శాడిజం అనమాట. అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీరైతే చాలా అంటే మీ యొక్క పర్సన్ లైఫ్లో నుంచి ఇప్పుడు మీరు ఎస్కేప్ అయిపోయిన అలాగ మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీరే ఎస్కేప్ అయిపోయారు. తనను మీరే మీ మీ పర్సన్ మిమ్మల్ని ఉండనివ్వట్లేదు తన లైఫ్లో. తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. మీకు అన్నిటికీ లోటు అనేది చేశారు. కానీ ఇప్పుడు తను ఎలా చెప్తారనంటే, నేను నాకు అన్ని తీర్లా ఉన్నాయి కానీ తనే ఉండట్లేదు, నేను చాలా మంచివాడిని అని కొందరి దగ్గర చెప్పడం, కొందరికేమో నాకు ఆ పర్సన్ వద్దు, నేను అలా ఎలాగైనా నేను డి అదే డివోర్స్ ఇస్తా అనడం, కొందరు అదే లవ్ మ్యారేజ్ చేసే అనుకోండి, లవ్ చేసిన లవ్ పర్సన్స్ అయితే వస్తే రాని లేకపోతే ఇంకొక పర్సన్ ఇలాగనమాట. అంటే స్టెబిలిటీ అనేది లేదు తనకి. ఎప్పుడు కూడా ఫేస్కి రెండు మాస్కులు వేసుకొని అయితే ఉంటారండి మీ యొక్క పర్సన్ అయితే. Double masked person, be careful. Hanged man situation కూడా వచ్చింది. అయితే ఇది లేకుంటే ఇంకొకటి అనే టైప్ అనమాట. తన లైఫ్లో ఆల్రెడీ చాలా ఆటుపోట్లు అనేటివి తిన్నారు. అయినా కూడా కొందరికి కుక్క తోక వంకర, కుక్క తోకకు గుండు కడితే చక్కగా రాదు అని అంటారు కదా, అలాగనమాట. మీ యొక్క పర్సన్ యొక్క బుద్ధి కూడా అలానే ఉంటుందన్నమాట. ఎన్ని డకముకిలు తిన్నా కానీ లైఫ్ అయితే సెట్ చేసుకుందాము, ఎవరో ఒకరు లైఫ్లోకి వచ్చిళ్ళు, మరి వాళ్ళకి రాసి పెట్టి ఉంటేనే వాళ్ళు వచ్చేసిళ్ళు, వాళ్ళతోటి ట్రావెల్ చేసి నాలుగు రోజులు మంచి పేరు తెచ్చుకొని కాలం చెల్లిద్దాం అనేలాగా ఉండదన్నమాట. ఎప్పుడు వీళ్ళు వీళ్ళు కాకపోతే వాళ్ళు, ఏదో షోపు, ఏదో డబ్బు ఇలా అన్నమాట. అంటే వీళ్ళు ఏంటిదంటే లేని దాన్ని ఊహించుకుంటారు, డే డ్రీమ్స్లో ఉండి ఉన్న జీవితాన్ని కోల్పోతారు అన్నమాట. అలాగనమాట. అంటే అధికమైన డబ్బు కోసమా, లేదా వేరే వాళ్ళ యొక్క బ్యూటీకి పడిపోవడము, వేరే అంటే పరాయి వాళ్ళ భార్యల పైన, పరాయి వాళ్ళ భర్తల పైన వీళ్ళు కన్నేస్తే కన్నేసి కన్నేస్తారనమాట. వాళ్ళు వీళ్ళకి ఇంట్లోకి వచ్చి అన్ని పనులు చేయలేరు కదా, ఎంత ఇల్లీగల్ ఎఫైర్స్ అయినా కూడా చాటుమాటుగానే ఉంటాయి కదా. వీళ్ళకు మళ్ళీ టైం టు టైం అన్నీ ప్రొవైడ్ చేసేది బంధం పరంగా వచ్చిన స్త్రీ పురుషులే కదా, కానీ వీళ్ళు అలా అర్థం చేసుకోరు అన్నమాట. వాళ్ళే వీళ్ళకి చాలా అన్నమాట. వాళ్ళ కోసం ఏం చేయడానికి, ఎంత త్యాగాలు చేయడానికైనా వీళ్ళు ముందుంటారు. కానీ అదే పనులు వీళ్ళ భార్య కోసం, వీళ్ళ భర్తల కోసం వీళ్ళకి చేయడానికైతే చేత కాదండి. ఇంకా వీళ్ళ పైన ఇంకా పన్నాగాలు, కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ పన్నుతారు ఇలాంటి సైకోయిజం, శాడిజం ఉన్న పీపుల్. ఇందులో ఆడవారి ఎనర్జీస్ ఉన్నాయండి, మగవారి ఎనర్జీస్ ఉన్నాయి. ఇది ఎవరికి రెజనేట్ అయితే వాళ్ళు రిసీవ్ చేసుకోండి. ఇంకా ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దామండి. సక్సెస్, మీ లైఫ్లోకి అయితే సక్సెస్ అనేది వస్తుంది. ఆపర్చునిటీస్ కూడా చాలా వస్తూ ఉన్నాయండి. అంటే తను మీకు నేను ఇలా చేస్తా, అలా చేస్తా, ఏది రానివ్వను, అంతా నా చేతిలోనే ఉండాలి అని అంటే ఎవరి చేతుల్లో కూడా ఏది ఉండదండి. కష్టపడాలి, శోధించితే ఏదైనా కూడా సాధించవచ్చు. శ్రమ పడితే దక్కనిదంటూ ఏది ఉండదండి. మీరు చూసుకోండి, మీ చుట్టూతల మీకు సక్సెస్ అనేది మీకోసం వేచి ఉంది. మీకు కూడా చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నవి. The situations will be improved. Me situations అనేటివి ఇంప్రూవ్మెంట్ అనేది అవుతుంది, గతంలో లాగా ఉండవు మీ లైఫ్లో కూడా. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏది చెప్పాలనుకుంటున్నారో అది క్లియర్గా కమ్యూనికేట్ అనేది చేయండి, బాధపడకండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చేసుకోండి అని కూడా మీకు అంటూ ఉన్నారు. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిశ్చయంతో అయితే ఉండండి, దృఢ సంకల్పంతో మీ పనులన్నీ కూడా అవుతాయి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే చెప్తూ ఉన్నారు. నో నీడ్ టు వరీ, దేని గురించి బాధపడకండి అని కూడా ఏంజిల్స్ సమాధానం చెప్తూ ఉన్నారండి. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా పెద్ద మొత్తంలో సంతోషం అనేది రాబోతుంది అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారండి. ఎప్పుడు గతాన్ని తలుచుకుంటూ బాధపడద్దు. ఈరోజు ఉన్న పరిస్థితులు రేపు ఉండవు, రేపున్న పరిస్థితులు ఎల్లుండి ఉండవు అన్నమాట. డే బై డే చేంజెస్ అవుతాయి. మార్పు అనేది సహజం, నేచర్లోనే ఉంది అది. అది లైఫ్ ఇవి ఇవి కూడా మారడం అనేది జరుగుతుంది. ఎనర్జీస్ అనేది డే బై డే చేంజ్ అయితే ఉండి పాజిటివ్ థింకింగ్ తోటి ఉండండి. మీరు ఎవరితోటైనా ఏదైనా మాట్లాడాలనుకున్నా క్లియర్గా కమ్యూనికేట్ అనేది చేయండి. చేయడం వల్ల మీ మనసులో ఉన్నది వారికి అర్థమవుతుంది, వారు ఏం చెప్తారో మీరు వినడం అయితే జరుగుతుందండి. ఈ షాడో లవ్ ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దామండి మీకు మీ యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో. ఒక త్రీ కార్డ్స్ అయితే తీస్తాను.
వారైతే ఎలాగంటే ఒక ఇమ్మెచ్యూర్డ్గా అయితే ఉన్నారండి. ఎలాంటి యాటిట్యూడ్ లేకుండా థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ షో అప్ చేసుకుంటూ చాలా లస్ట్ ఎనర్జీస్ తోటి అయితే ఉన్నారు. టాక్సిక్ పీపుల్ తోటి రిలేషన్ అనేది ఉంది. వారి లైఫ్లో వారి చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా అంత మంచి వాళ్ళు అయితే కారు. వాళ్ళు ఎప్పుడు కూడా అన్ని గ్యాసిప్స్ కూడా అన్నీ మాట్లాడుతూ ఉంటారు. బట్ మీరు అవన్నీ రిసీవ్ చేసుకోవద్దు. మీ యొక్క పర్సన్ అయితే వెరీ డేంజరస్, చాలా కోపంగా ఉన్నారు మీ పైన. తన యొక్క థర్డ్ పార్టీస్ని మీరు తిట్టడం వల్ల తనకి చాలా అయితే బాధ అనేది కలుగుతుందంట. వారి యొక్క థర్డ్ పార్టీస్ జోలికి మీరైతే వెళ్ళొద్దు అనేలాగు మీకు ఏంజిల్స్ అయితే చెప్తూ ఉన్నారు. వారు అతని యొక్క కుటుంబ సభ్యులలాగా ఫీల్ అవుతూ ఉన్నారండి. మరి అలాంటప్పుడు మీతోటి రిలేషన్లోకి కూడా వచ్చి ఉండొద్దు కదా. వారిని ఏమైనా అంటే ఇతనికి చాలా బాధ అవుతుందట. ఇతను ఆ రామే మీ యొక్క పర్సన్ ఎనర్జీస్ అయితే అలా చూపిస్తూ ఉన్నాయి. లవ్ ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దామండి. ఒక కార్డ్ అయితే తీద్దాము. You are amazing, మిమ్మల్ని అమేజింగ్ అంటూ ఉన్నారండి. మీరు చాలా అమేజింగ్ అని మీ యొక్క పర్సన్ అంటూ ఉన్నారు. ఇంకా రాశుల పరంగా కూడా చూద్దాము. ఇవి లెటర్స్ అండి, ఇవి రాశులు. మేషరాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, సింహరాశి, మిథున రాశి, కన్యా రాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా చూసినట్లయితే హెచ్ లెటర్ అండి, X letter, E letter, K letter, T letter, N letter, Z letter, Y letter, F letter, L letter, C letter, J letter, W letter, U letter, D letter, P letter. ఇది ఏమో నేను తీస్తే పడిందండి. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి.
మీకు రెజినేట్ అయితేనే స్వీకరించండి. మీకు తన నుంచి కూడా మళ్ళీ రీయూనియన్ ప్రపోజల్ అయితే ఒక టూ మంత్స్ లోపు అయితే వస్తుందండి. కంపల్సరీ తన నుంచి మీకు హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ ప్రపోజల్ అనేది వస్తుంది. అది ఈ టూ మంత్స్లో తను ఏమైనా ఎనర్జీస్లో అయితే చేంజ్ వస్తే మీ లైఫ్ అయితే హ్యాపీగా ఉంటుంది. అలాగే మిమ్మల్ని మీ హ్యాపీనెస్ చూసుకోకుండా మళ్ళీ మీ చూసి తట్టుకు తను తట్టుకోవట్లేదు కదా మిమ్మల్ని చూసి, అలా తట్టుకోలేకుండా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చారనుకోండి, మీకు నెగిటివిటీ జరిగే అవకాశం అయితే ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీకు మీకు తనకి మ్యారేజ్ బంధం అయినట్లయితే త్రీ ఇయర్స్ అండి. త్రీ ఇయర్స్ నుంచి మీరు లివింగ్లో ఉన్నారు. వైఫ్ అది లవర్స్ అయినంటే త్రీ మంత్స్ అవుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీకు యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్, ఆ శివయ్య యొక్క బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.